ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత తేలికైన అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి ఉప్పు కావాలి. మన ఇంట్లో వాడే మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదు, కళ్ళు ఉప్పు అయినా పర్వాలేదు, అంటే సముద్ర ఉప్పు అయినా పర్వాలేదు. అలాగే 5 పువ్వు ఉన్న లవంగ కావాలి. ఎవరికైతే జీవితంలో మాకు కలిసి రావడం లేదు, మా ఇల్లు కలిసి రావడం లేదు, మాకు ఎప్పుడు ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంది, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము, అద్దింట్లో ఉన్నా కానీ సొంత ఇంట్లో ఉన్నా కానీ మాకు ఇల్లు మాకు కలిసి రావడం లేదు, ఏ పని చేసినా మాకు ముందుకు వెళ్ళడం లేదు, ఎప్పుడు మా ఇంట్లో గొడవలు అవుతూ ఉన్నాయి, మమ్మల్ని మా ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఏదో దెయ్యము భూతము ప్రేతం ఇలాంటివి ఉన్నాయి, మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మాకు కలిసి రావడం లేదు అనేవారు ఎవరైనా సరే తక్కువ ఖర్చుతో, ఎందుకంటే చివరికి కళ్ళు ఉప్పు అయినా సరే కాస్త మేము వాడమండి అనేవారు మెత్తటి ఉప్పుతో అయినా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని చాలా తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది. ఇది చేసిన తర్వాత 100% మార్పు కనిపిస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇంట్లో అంటే ఎవరి కుటుంబంలో అయితే ఇల్లు కలిసి రావడం లేదు, మాకు ఇంటిలో ఎప్పుడూ ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, అంటే ఆ ఇంట్లో ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను, అలాగే మా ఇంట్లో పిల్లల వివాహాలు కావడం లేదు, మా ఇంట్లో రూపాయి కూడా నిలబడడం లేదు, అంటే సంపాదించి సంపాదన నీరులా ఖర్చు అయిపోతుంది, డబ్బు నిలబడటం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో ఈ తేలికైన ఉపాయాన్ని చేసి ఫలితాన్ని పొందండి. చాలా తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది. అంటే మంత్రం లేదు. అలాగే దీనిలో మీరు ఎవరైతే చేస్తారో వారు మళ్ళీ ఒక నెల తర్వాత దాన్ని కలెక్ట్ చేసి తీసుకువెళ్ళి ఒక చెట్టు దగ్గర పెట్టాలి. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ధనం నిలబడటం లేదు, ధన సంపాదన లేదు, ఉద్యోగం రావడం లేదు, కుటుంబంలో గొడవలు అవుతున్నాయి భార్యాభర్తల మధ్య, ఇలా ఉన్నా సరే ఇది చేయండి, మార్పు వచ్చి తీరుతుంది. ఉప్పుకు ఆ శక్తి ఉంటుంది. ఎలా చేయాలి, ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా పెట్టి చెప్తాను. అలాగే చాలామంది మిత్రులు రకరకాల సమస్యలు అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో వీడియోస్లో కానీ లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఎన్నో సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించేయండి. ఉపాయాల్ని పదార్థం దొరకకపోయినా, సమయం వీలు కాకపోయినా, మీకు అర్థం కాకపోయినా ప్రయత్నం చేయవద్దు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు.
ఈ ఉపాయానికి అంటే నెలసరి కానీ ఆహార నియమాలు కానీ ఏమీ లేవు, ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కంపల్సరిగా ఉండవలసింది గాజు బాటిల్ కానీ గాజు ఇలాంటి గిన్నె కానీ, చిన్నదైనా సరే చిన్న గాజుదైనా వాడవచ్చు. మీరు మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో మీరు ఈ ఉపాయం చేయవచ్చు. అంటే మీ ఇంట్లో 4 గదులు ఉన్నాయనుకోండి, 4 గదులు పెట్టాలి. మీరు ఏం చేస్తారంటే ఇలా ఉప్పు తీసుకోండి, దాని మీద ఉప్పు పైన డైరెక్ట్గా ఇలా 5 లవంగాలు, పువ్వును లవంగాలు వేసేయండి. ఇలా ఇలా వేయండి. ఇలా వేసి మీరు ఎలాగైనా వేయచ్చు, ఒకేసారి వేయవచ్చు, పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. ప్రతి గదిలో కూడా కదపకుండా ఉండే విధంగా కిచెన్లోను, బెడ్రూమ్లోను, హాల్లోను, చివరికి బాత్రూంలోను, టాయిలెట్లో కూడా, కిటికీల కార్నర్లు ఎక్కడైనా సరే గాజు బాటిల్లో కానీ ఇలా గాజు బౌల్లో కానీ మెత్తటి ఉప్పు కానీ కళ్ళుప్పు కానీ దేంట్లో అయినా వేసి 5 5 లవంగాలు వేసి కార్నర్లో పెట్టించండి. దీన్ని ఒక నెల రోజుల వరకు, అంటే కరెక్ట్గా ఒక నెల రోజుల వరకు కదపకుండా ఉండాలి. నెల రోజులు అయిన తర్వాత యాజ్ టీజ్గా దీన్ని ఈ బబుల్లో ఉన్న ఉప్పుని ఏదైనా ఒక క్యారీ బ్యాగ్లో పోసుకోండి, లేదంటే ఏదైనా కవర్లో పోసుకోండి. ఈ ఉప్పు మొత్తం అన్ని గదుల్లో ఉన్న ఉప్పు లవంగాలతో పాటు మూటగా కట్టి తీసుకువెళ్ళి బయట ఎక్కడైనా సరే చెట్టు దగ్గర చెట్టు మొదల్లో పెట్టేసి వచ్చేయండి. బయట ఎక్కడైనా సరే, ఇంట్లో మాత్రం కాదు. మీరు వచ్చేటప్పుడు మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వెనక్కి తిరిగి చూడకూడదు. వెనక్కి తిరిగి చూస్తే ఇబ్బంది. అంటే వెనక్కి తిరిగి చూడటం వల్ల కలిగిన నష్టం ఏంటంటే మీరు చేసిన ఏదైతే నెగిటివ్ శక్తి ఉందో అది దీంట్లో ఉంటుంది, అది మళ్ళీ మీ వెనకాలే మళ్ళీ ఇంటికి వస్తుంది. కాబట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అలా మీరు ఇది నెలకు ఒక్కసారి మార్చుకుంటూ ఉండండి. వాస్తు దోషం లేదు అంటే వాస్తు దోషాలు ఉన్నాయండి అవడం లేదు, మార్పు వస్తుంది. ఆర్థికమైన సమస్యల్లో మార్పు వస్తుంది, పెళ్ళిళ్ళ విషయంలో మార్పు వస్తుంది, భార్యాభర్తల మధ్య ప్రేమ విషయంలో మార్పు వస్తుంది, ధనం నిలబడటం లేదు అనేది ధనం నిలబడుతుంది. అలాగే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీ మీద మీ జాతకంలో ఏదైనా గ్రహాల యొక్క ప్రభావం, రాహుకేతు ప్రభావంతోనూ శని భగవాను ప్రభావంతోనూ ఆకస్మికంగా వచ్చే సంఘటనలు ఏదైనా ఉంటే అవి రాకుండా ఉంటాయి. ఇది మిమ్మల్ని అలా రక్షిస్తుంది. 100కు 100% ఫలితం ఉంటుంది. ప్రయోగం చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎవరైతే మాకు ఇబ్బందిగా ఉంటుంది, అసలు ఏమీ బాగోవడం లేదనేవారు ఇది చేసి ఫలితాన్ని పొందింది. కంపల్సరిగా గాజుది మాత్రమే వాడాలి, ప్లాస్టిక్ మాత్రం వాడవద్దు, స్టీల్ వాడవద్దు, గాజుది మాత్రమే వాడండి. ఎందుకంటే గాజు రాహుకు సంబంధించిన పదార్థంగా శాస్త్రం చెప్తుంది కాబట్టి గాజుది మాత్రమే వాడండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.